వివాదాస్పద దర్శకుడు రాంగోపాల్ వర్మ Shiva Re-release సందర్భంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను రాంగ్ ట్రాక్లోకి వెళ్లానని అంగీకరిస్తూ తన తదుపరి చిత్రంతో తన సత్తా చాటుతానని ప్రకటించారు. ఈ ప్రకటన టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. వివాదాస్పద దర్శకుడు రాంగోపాల్ వర్మ సృష్టించిన అద్భుతం శివ మూవీ నవంబర్ పద్నాలుగున గ్రాండ్ రీ రిలీజ్కి రెడీ అవుతోంది. ఒక రేంజ్లో నాగార్జున, వర్మ రీ రిలీజ్కి ప్రమోషన్స్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి, మహేష్ బాబు లాంటి వాళ్లంతా శివ రీ రిలీజ్కి మద్దతు తెలిపారు. నాగార్జున సతీమణి అమల బిగ్ బాస్ వేదికపైకి వచ్చి శివ మూవీ కోసం ప్రమోషన్స్ చేయడం జరిగింది. శివ మూవీలో నాగార్జున, అమల జంటగా నటించగా రఘువరన్ విలన్ పాత్రలో నటించారు. JD Chakravarthy, తనికెళ్ల భరణి కీలక పాత్రల్లో నటించారు. శివ మూవీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలై సంచలన విజయం సాధించింది. ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ మూవీని వర్మ తెరకెక్కించిన విధానం ఇండియన్ సినిమా ఫిలిం మేకర్స్కి ఒక పాఠం అనే చెప్పాలి. వర్మ తెరకెక్కించిన విధానం ఆయన మేధస్సుకి నిదర్శనంలా నిలిచాయి. నాగార్జున సైకిల్ చైన్తో సరికొత్త ట్రెండ్ సృష్టించారు. ఈ రీరిలీజ్ ప్రెస్ మీట్లో వర్మ, నాగార్జున పాల్గొన్నారు. శివలాంటి Telugu cinema game changing movie తెరకెక్కించిన వర్మ ఆ తర్వాత ఆ స్థాయిలో మెప్పించిన సందర్భాలు చాలా తక్కువ. ఇటీవల అయితే అనే పూర్తిగా రాంగ్ ట్రాక్లోకి వెళ్లిపోయారు. వివాదాలతో సహవాసం చేస్తున్నారు. ఇదే విషయానికి గురించి ఏసియా నెట్ న్యూస్ ప్రతినిధి ప్రశ్నించినప్పుడు వర్మ ఆసక్తికరంగా సమాధానం ఇచ్చారు. శివ మూవీ చూస్తే వర్మలో ఎంత టాలెంట్ ఉంది అనే విషయానికి తెలుస్తుంది. కానీ ఇప్పుడు మీ టాలెంట్ రాంగ్ ట్రాక్లోకి వెళుతోంది అని అనిపిస్తోంది. వర్మ అంటే వోడ్కా అంటూ సెటైర్లు వేసుకునే పరిస్థితి వచ్చింది. మీరు రియలైజ్ అయ్యారా అని ప్రశ్నించారు. అది నిజమే. పూర్తిగా రాంగ్ ట్రాక్లోకి వెళ్లిపోయా. కానీ నా నెక్స్ట్ సినిమాలో నేనేంటో చూపిస్తా అంటూ వర్మ స్పందించారు. మరి వర్మ తాను చెప్పినట్లు తదుపరి చిత్రంతో ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో వేచి చూడాలి. మొత్తానికి వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన వర్మ తన తప్పును అంగీకరించి కొత్త సినిమాతో తన టాలెంట్ను తిరిగి నిరూపించుకుంటానని చెప్పడం ఆసక్తికరంగా మారింది. ఆయన తదుపరి చిత్రం కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.